M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
మూడు సంవత్సరాలు నేను వెంటబడి నేను ఒప్పించుకున్నాను అని మాట్లాడుతున్నాను. నేను నేను మీరు కలిసి ఉండడానికి నేను అంగీకరించాను. దానికి నేను చూడలేదు, కలవలేదు. మొన్న ట్వంటీ సిక్స్త్ నాడు మాత్రం నా కూతురే ఫోన్ చేసి, నాన్న నేను విడిపోతున్నావు అంటూ అంటే వచ్చి మాట్లాడంటే పోయినా, గట్టిగా నేను ఉండలేను నాన్న అని చెప్పింది. చెప్పిన తర్వాత వాడు మొదటిసారి అతను కలవటాడు, కలిసిండు. కలిసి వాడు ఐదు సంవత్సరాల నుండి నేను ఉంటున్నాను. మూడు సంవత్సరాలు ఆమె కొరకు నేను ప్రయత్నం చేసిన, మూడు సంవత్సరాలు వెంటబడి ప్రయత్నం చేస్తూ నేను ఒప్పించుకున్నా. ఆమె నీవు వాడు పడ్డాడు. ఇక వాడు ఇక మరి ఇది నన్ను ఏది గొడవలు అవుతున్నాయి మాకు ఇద్దరికి, ఇక మేము ఉండలేము ఉండలేము అని నిర్ణయం చేసుకోండి మీరిద్దరు అని చెప్పిన. అంటే దీనికి వాడు దుర్మార్గుడు, వాడు నా కూతురు ఒక్కదాని కాదు, నా కూతురు లాంటి వాళ్ళని వాడు చాలా మంది చేసినట్టు నాకు తెలుసు, నా చరిత్ర తెలిసింది. తెలిసింది ఇది వాడు పరమ దుర్మార్గుడు అని ముందే తెలుసు. కానీ నా బిడ్డ నా మాట వినకుండా నేను వాళ్ళతోనే ఉంటాను అని అనడంతోనే ఏంటంటే నేను నేను ఊరుకున్నా. వాడు నమ్మించి చేసి మొత్తానికి నా కూతురు చావుకు వాడే కారకుడు, వాడే కారకుడు. వాడు వాడు
శిక్షించాలి పూర్ణచంద్ర బదావతును, శిక్షించాలి పూర్ణచంద్ర బదావతును.
వాడు వాడు వెంటబడకుండా ఉండుంటే నా కూతురు సచ్చేది కాదు. వాడు అయితే వాడికి వాడికి ఏంటంటే వాడికి డబ్బు ఉన్నది, ఏంటా డబ్బు ఉన్నది, నేను ఎంతమంది నేను పెట్టుకుంటా అని దుర్మార్గంగా వాడి ఇంటికాడ మాట్లాడిండు. వాడి భార్య తప్పు తప్పు ఇట్లా వద్దంటే నువ్వు నీదేంటి, నాకు డబ్బున్నది, నేను ఎంతమంది నన్ను పోతాను అని కూడా వాడు ఇంటికాడ మాట్లాడినట్టు మాకు రిపోర్ట్ వచ్చింది. అట్లా వాడు ఏది విచ్చలవిడి సంబంధాలు. నా ఉద్దేశంలో ఇటువంటి క్రూర మృగాలు ఏది బతకడం కూడా వృధా, ఆడపిల్లల జీవితాలను నాశనం నాశనం చేసిండు. ఇక నా కూతురు లాంటి పరిస్థితి మళ్ళీ ఇంకా ఏ ఆడబిడ్డకు రావద్దు అనేది నేను కోరుకుంటున్నాను.
ఐదు నిమిషాలు.
వాడిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిందే.
మన సమాజానికి చావు గురించి తెలియదు.
సూసైడ్ గురించి తెలియదు. ఒక మనిషి ఎందుకు బలవన్మరణంలోకి వెళతారో తెలియదు. అలాంటి వ్యక్తులకి ఎలాంటి సపోర్ట్ సిస్టమ్స్ అవసరం అవుతాయి అనేది వ్యక్తులుగా మనకి తెలియదు, ప్రభుత్వానికి అసలే తెలియదు. ఎందుకు అనంటే ఆడవాళ్ళు ఈ రకమైనటువంటి దాంట్లోకి వెళ్ళి చనిపోతే అది ఒక అవహేళన. ఒక ఆ అమ్మాయి ఎందుకు వెళ్ళాలి, ఆ అమ్మాయికి ఎందుకు అవసరం వచ్చింది, ఆ అమ్మాయి ఇట్లాంటివన్నీ చాలా మాట్లాడతారు, జడ్జిమెంటల్ గా ఉంటారు.
జడ్జిమెంటల్ గా ఉంటారు.
పని చేసే చోట జడ్జిమెంటల్ గా ఉంటారు. ఒక జీవితం, ఒక వైవాహిక జీవితం భగ్నమైతే దాని మీద ఇచ్చేటటువంటి తీర్పరులు, జడ్జిలు చాలా మంది ఉంటారు. ఎక్కడో ఉండరు, మన చుట్టూనే ఉంటారు. ఎంత హింసించాలో ఒక మనిషిని అంత హింసించి తిరిగి చంపడానికి కూడా రెడీ అవుతారు. చంపడం అంటే కత్తి తీసుకుని పొడవడం కాదు, ఇలా చంపటం కూడా ఇది సమాజం చేసినటువంటి హత్య. ఒక యంగ్ ప్రామిసింగ్ జర్నలిస్ట్, తెలంగాణ బిడ్డ ఇలా చనిపోవటానికి దారి తీసింది ఒక వ్యక్తి, కానీ ఆ వ్యక్తి వెనకాల చాలా శక్తులు ఉన్నాయి. ఆ ఎప్పుడైతే ఒంటరిగా ఉంటున్నటువంటి మహిళల మీదకి తోడేళ్లలాగా, కాట్ల కుక్కల్లాగా వస్తున్నారో వాళ్ళందరి పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. దయచేసి నేను ఇక్కడ చెప్తున్న మన సోదరులందరికీ చెప్తున్నది ఏంటంటే, మీ వైవాహిక జీవితాల్లో ఏమన్నా గొడవలుంటే పరిష్కరించుకోండి, కానీ ఇంకొక వ్యక్తి జీవితంలోకి వెళ్ళకండి, చొరబడకండి.
చొరబడకండి.
మేము మాట్లాడితే మా ఉద్యోగాలు పోతే మమ్మల్ని బదనాం చేస్తారన్నటువంటి చెప్పినటువంటి అమ్మాయి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో జరిగినటువంటి దాని మీద అమ్మాయి టెస్టిమోనీ కూడా ఇచ్చింది, ఏం జరుగుతోంది మీడియా రంగంలో అని చెప్పి. అంటే ఆ ఆ ధైర్యం ఉన్నటువంటి పిల్లని ఎంత గ్యాస్ లైటింగ్ చేస్తుంటారు దరిద్రులు. చెప్తున్నా కదా, ఎవరైనా కావచ్చు, కానీ ఒక అమ్మాయి జీవితాన్ని ఆ స్థాయిలోకి తీసుకెళ్లి చావు వరకు తీసుకెళ్లిన వాళ్ళు ఎవరైనా సరే క్షమార్హులు కాదు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.